హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మదనపల్లి కూరగాయల మార్కెట్ ఆకుకూరల మార్కెట్ విశేషాలు తెలుసుకుందాం. మదనపల్లిలో మార్కెట్ సౌకర్యం ఉదయం నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మార్కెట్ అందుబాటులో ఉంటుంది. మదనపల్లి మార్కెట్ రేట్లు తెలుసుకునే ముందు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. నేడు మదనపల్లి కూరగాయల మార్కెట్లో ముందుగా ఆకుకూరలు ధరలు చూసుకుందాం. ఈరోజు మదనపల్లి మార్కెట్లో నిన్నటి ధరలే వెళ్తున్నాయి. ఇప్పుడు ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం రండి. కేవీఆర్ రమణ మండి ఆకుకూరలు హోల్సేల్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. కొత్తిమీర ఒక కట్ట పదిహేను రూపాయలు, పుదీనా ఒక కట్ట పన్నెండు రూపాయలు. కరివేపాకు ధరలో తేడా లేదు, ఒక కేజీ నలభై రూపాయలు. తోటాకు ఒక కట్ట పది రూపాయలు. పాలకూర ఒక కట్ట పది రూపాయలు. రమణ మార్కెట్లో ఆకుకూరలన్నీ పది రూపాయల ధరలకే లభించును. ఇక రఘు కూరగాయల మార్కెట్లో కూడా సేమ్ నిన్నటి ధరలే వెళ్తున్నాయి. ధరలో ఎలాంటి మార్పు లేదు. ఒకటి కేజీ నుండి ఐదు కేజీలు, పది కేజీలు హోల్సేల్ ధరలకు అమ్ముతున్నారు. ఈరోజు ఒక కేజీ ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. పచ్చిమిరపకాయ ఒక కేజీ నలభై రూపాయలు, బెండకాయ ఇరవై రూపాయలు, ముల్లంగి ఇరవై రూపాయలు, క్యారెట్ యాభై రూపాయలు, చింతామణి మిరపకాయ అరవై రూపాయలు, కాకరకాయ ముప్పై నుండి నలభై రూపాయలు, ఆంకూర్ వంకాయలు యాభై రూపాయలు, ఎర్రగడ్డలు ముప్పై రూపాయలు, టమాటాలు పది నుంచి ముప్పై రూపాయలు, బీట్రూట్ నలభై రూపాయలు, లలిత వంకాయలు ఇరవై రూపాయలు, బీన్స్ ముప్పై రూపాయలు, అలసంద నలభై రూపాయలు, బీరకాయ ముప్పై రూపాయలు, బంగాళదుంప నలభై రూపాయలు, ముట్టికాయలు నలభై రూపాయలు, అనపకాయ నలభై నుండి యాభై రూపాయలు, దొండకాయ నలభై రూపాయలు, మునక్కాయలు ముప్పై రూపాయలు, వైట్ బీన్స్ ముప్పై రూపాయలు, కుకుంబర్ కీరకాయ నలభై రూపాయలు, సొరకాయలు ముప్పై రూపాయలు, క్యాప్సికం అరవై రూపాయలు. ఇప్పటివరకు నమోదైన ధరలు ఇవి. ఈరోజు ఉదయం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. ప్రతిరోజు ఉదయం నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మార్కెట్ తెరిచే ఉంటుంది. ఇంకా మరిన్ని కూరగాయల మార్కెట్ ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎన్బీకేఆర్ సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు.